మాలల ఐక్యతను చాటి చెప్పేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 30 లక్షల మాలలు ఏకం కావాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజులు పిలుపునిచ్చారు. ఆదివారం గోదావరిఖని ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో మాలకుల బాంధవులు ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Chennur MLA Vivek Venkataswamy, Wardhannapet MLA Nagaraju, retired DSP Damera Narsaiah, Samata Sainik Dal state general secretary Digambar Kamble హాజరై ముందుగా ప్రజాప్రతినిధులు, నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సభను ఉద్దేశించి వారు మాట్లాడుతూ ప్రతి జిల్లాలోని మాల ఉద్యోగులను ఐక్యం చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. మాలలపై భయంకరమైన దాడి జరుగుతుందని, తనతో పాటు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిపై ట్రోలింగ్ నడుస్తుందని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. మందకృష్ణ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సైతం మాలలపై వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో మాపై తప్పుడు ప్రచారం చేశారని, మాలజాతి ఎప్పుడూ ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుందన్నారు. మిగతా వారిని కించపరచలేదని పేర్కొన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలని, మాదిగలకు మాలలు ఎప్పుడూ వ్యతిరేకం కాదని, తప్పుడు భావజాలంను ప్రజల్లో తీసుకెళ్లి ఇబ్బందులకు గురి చేయవద్దని సూచించారు. అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఎస్సీ వర్గీకరణపై పోరాడతామని పేర్కొన్నారు. మాలలకు రిజర్వేషన్లు 15% నుండి 20% వరకు పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. రిజర్వేషన్లు కొనసాగించేందుకు ముందుగా కులగణన చేయాలన్నారు. మాలలు ఐక్యంగా ఉంటేనే హక్కులు సాధించుకుంటామని, నవంబర్ నెలలో హైదరాబాద్లో జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఉన్నప్పుడు మన శక్తి ఎక్కడ 15 సంఘాలలో డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఒకటే సంఘం ఉన్నది అనుకోండి, ఒకటే ప్లాట్ఫామ్ ఉంటే అందరు 15 మంది ఒకటి దగ్గర ఉంటారు కదా, వాళ్ళు చెప్పేది అదే. మన వ్యతిరేకంగా ఏదైతే ప్రచారం జరుగుతుందో మాలల సంఖ్య చాలా తక్కువ ఉన్నది, మాలను కేర్ చేసే అవసరం లేదు, అవసరం ఉన్నదని చెప్పి అన్ని పొలిటికల్ పార్టీస్తో కూడా ఇదే చర్చ జరుగుతుంటుంది. మనం ఇంతకుముందు కూడా చెప్పినట్టు సెన్సస్ ప్రకారంగా మనం తీసుకుంటే 1971 సెన్సస్ నుంచి తీసుకొని దాన్ని ఎక్స్ట్రాపోలేట్ చేసుకుంటూ వస్తే మన మాల సంఖ్య 30 లక్షల కన్నా ఎక్కువ ఉన్నారు తెలంగాణలో. మనం అందరం అది గమనించాలి. మనకు కూడా ఆ బాధ్యత ఉంది. ఏమని అందరు మాలలను ఐక్యతంగా చేయాలి. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ ఇదే చర్చ జరుగుతుంటది, మాలల సంఖ్య తక్కువ ఉన్నది, అందు గురించి పొలిటికల్ పార్టీస్ ఎవరు కూడా మాలల గురించి ఎక్కువ భయపడరని చెప్పి ఈ పర్సెప్షన్ బయట అన్ని పొలిటికల్ పార్టీస్లో ఉన్నది. అయితే మనము మీటింగ్ పెట్టుకున్నప్పుడు అందరు మాలలు కూడా ఇదే చెప్పాలి, మేము మాలల ఐక్య వేదిక, అన్ని కులాలు కూడా ఇలాంటి వేదికలు పెట్టుకుంటారు, ఎవరు కూడా ఆబ్జెక్ట్ చేయరు. వారు వాళ్ళ ఐక్య వేదికలు పెట్టుకుంటారు. రేవంత్ రెడ్డి గారు కూడా పోయి రెడ్డి కులాల సంఘాల మీటింగ్ పెట్టుకున్నారు, బ్రాహ్మణ సంఘాల మీటింగ్ నడుస్తుంటది, మున్నూరు కాపు సంఘాల మీటింగ్ నడుస్తుంటది, పద్మశాలి సంఘాల మీటింగ్ నడుస్తుంటది. అరే మాలల మీటింగ్ పెట్టుకుంటే ఎందుకు అంత కోపము, ఎందుకు అంత ఈర్ష్య, నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మనం ఇక్కడ ఎవరిని వ్యతిరేకిస్తలేము, ఎవరు వ్యతిరేకంగా మాట్లాడతలేము. మన మన కులం, మన మన జాతిని ఎట్లా కాపాడుకోవాలి, మన జాతిని ఎట్లా మంచిగా చేసుకోవాలి, ఇలాంటి చర్చలు చేసినప్పుడు ఇతర కులాల వారు కూడా మనల్ని గౌరవించాలి. మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఎవరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా, మనకు ఏదైతే న్యాయం కావాలో, మనకు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో మనకు ఏదైతే గ్యారంటీలు ఇచ్చినారో, ఏదైతే రైట్స్ ఇచ్చినారో, ఇవన్నీ కాపాడుకునే బాధ్యత కూడా మన పైన ఉన్నది. మనము దాని గురించి మాట్లాడుతున్నాము. నిజంగా చూస్తే అందరూ కూడా ఇదే అనుకుంటున్నారు, ఈ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏదైతే వచ్చిందో ఇది మాదిగల ఫేవర్ ఉన్నది, మాలల వ్యతిరేకంగా ఉన్నదని చెప్పి చాలా మంది చర్చ చేసుకుంటున్నారు. అసలు అందరూ కూడా ఈ విషయం గమనించాలి. ఇక్కడ రిజర్వేషన్స్ ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఈ స్టెప్ ద్వారా మళ్ళీ నెక్స్ట్ స్టెప్ రిజర్వేషన్స్ ఎట్లా తీసేయాలని చెప్పి ఈ జడ్జ్మెంట్ రావడం జరిగింది. రివ్యూ పిటిషన్ కూడా అందరు కులాలు అందరము కలిసి రివ్యూ పిటిషన్ చేయాలి, మీరు మళ్ళీ ఈ అంశం పైన చర్చ చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో కూడా మనం రివ్యూ పిటిషన్ పెట్టడం జరిగింది. ఇది మేము ఎమ్మెల్యేస్ అందరం కూడా ముఖ్యమంత్రి గారితో కలిసినప్పుడు మేము ఒకటే విషయం చెప్పినాం, మాలలకు అన్యాయం చెయ్యొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు చేయాలి మాలలకు అన్యాయము? ఎక్కడ పోయి కానీ కుల వివక్ష ఉంటుంది. మేము ఇంతకుముందు కూడా మీటింగ్లో నేను ఇదే చెప్పాను. ఇంతకుముందు ఎప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామో అప్పుడు ఆంధ్ర నుంచి చెందిన మాలాస్కి ఎక్కువ మంది పోస్టులు లభించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అక్కడ అందరూ బ్రిటిష్ పరిపాలనలో మంచిగా చదువుకుంటారు. మన తెలంగాణ మాలలందరూ కూడా నిజాం సర్కార్ ఆధ్వర్యంలో మనకు ఎక్కువ చదువు లేకుండే ఇలాంటి విభేదాలు చూపించలేదు, మేము కూడా ఎప్పుడు చూపించలేదు. కేవలం బీద ప్రజలకు మనము ఎట్లా కాపాడుకోవాలి, మన జాతిని మనం ఎట్లా కాపాడుకోవాలి, ఆ ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాము.
ఎప్పుడు కూడా శ్రద్ధంగా చూసుకుంటా మౌనంగా ఉన్నారు. ఏమన్నా వాళ్ళ ఉద్యోగాంశాల పరంగా వచ్చినప్పుడే ముందుకు రావడం, లీడర్ల దగ్గరికి పోవడం, వాళ్ళని కలవడం, నాయకులను కలవడం జరిగింది. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ యొక్క వర్గీకరణ పైన మనం వ్యతిరేకం కాదని పదే పదే చెప్పినా కూడా మనల్ని మాలలను ఇంకా భయంకరంగా దాడి జరుగుతుంది. మాలలు అనగానే మందకృష్ణ గారు ఉద్యమకారులు పాము వచ్చినా కూడా ఇన్స్పెక్టర్ కానీ మాలోడు వస్తే తొక్కేయండి అన్నట్టు, చంపేయండి అన్నట్టు మాట్లాడిండు. కానీ అప్పుడు మన మనోభావాలు దెబ్బతినలేదు. మన మనోభావాలు లేవా? మరి మన ఆత్మకు గౌరవం లేదా? మన ఆత్మగౌరవం లేదా? మొన్ననే మొన్న మనవాదులు అన్నారు, మనం అందరం మనవాదులు అన్నమాట. అయినా కూడా మనకు ఆత్మగౌరవం లేదు, మనోభావాలు దెబ్బతినలేదు. నేను మొన్న ఇదే ఉద్యోగస్తుల పైన నేను మాట్లాడినప్పుడు, నేను ఎమ్మెల్యే గెలిచినంటే అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు వేస్తేనే గెలుస్తాం. అన్ని కులాలు, జాతులు ఎవరున్నా కూడా, మైనార్టీ కానీ ఎవరున్నా కూడా అందరు వేస్తేనే గెలుస్తాం. నేను అదే చెప్పినాను. ఎందుకంటే ఇప్పుడు నా మీద ట్రోలింగ్ జరుగుతుంది, అన్న మీద కూడా ట్రోలింగ్ అవుతుంది. మనం మాదిగలకు వ్యతిరేకమని ఎక్కడ కూడా 35 ఏళ్ళ సర్వీసులో నేను కూడా నర్సయ్య గారు కూడా చేసినామన్నా ఎప్పుడు కూడా వారికి వ్యతిరేకంగా పనిచేయాలి. అందరూ మన వాళ్ళు అనుకున్నాం, మన జాతి బిడ్డలు అనుకునే పని చేసినాం ఎప్పుడు కూడా. కానీ ఎప్పుడు కూడా వారిని కించపరిచినట్టు మాట్లాడినా ఎక్కడ కూడా మాట్లాడలేదు. వారి మనోభావాలు దెబ్బతిన్నాయని నా మీద ఇప్పుడు ట్రోలింగ్ స్టార్ట్ చేసిండ్రు. నేను ఎవరిని కూడా వారిని కించపరిచే ఉద్దేశం కానీ లేక వాళ్ళు ఓట్లు వేయలేదని ఎక్కడా లేదు. నేనేమన్నా అంటే మాలా జాతి అనేవాళ్ళు కాంగ్రెస్ ఆయుపట్టులో ఉండి కాంగ్రెస్ పట్టుతో ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ విడిచిపెట్టలేదు. కాంగ్రెస్ వారికి, ఎందుకంటే కాంగ్రెస్ అంటే మాల, మాదిగల, సంబంధ వర్గాలు, దళితులకు అందరికి సంబంధించిన పార్టీ. అందులో ఉన్నదంతా కూడా బడుగు బలహీన వర్గాలే. సో మన ఆ ఉద్దేశంగా చెప్పిన తప్ప నేను మాదిగలు నాకు ఓట్లేలే, మాలలేస్తే గెలిచినా అని ఒక దుష్ప్రచారం నా మీద, అన్న వివేకానంద మీద జరుగుతుంది. ఈ సభావేదిక మీద నుండి చెప్తున్నా నేను ఇప్పటికి కూడా మందకృష్ణ గారికి, మీరు రండి, ఎంఆర్పిఎస్ నాయకులను స్వారోస్ అని గౌరవ ఐపీఎస్ ప్రవీణ్ గారి టీం అంతా నాకు వ్యతిరేకం చేసిండ్రు. నేను ఏమన్నా అంటే ఏ ఒక్క నాయకుడు మా పసుల రామ్మూర్తి అన్న నువ్వు ఎక్కడైనా పోయి మాదిగలకు టికెట్లు ఇవ్వద్దన్నావా? సోదరు నువ్వు అన్నావా? ఎవరెవరులే ఎవరికైనా మాదిగలకు ఓట్లు వేయద్దన్నావా మనం? కానీ నా మీద అన్నారు, వివేకానంద మీద అన్నారు, అక్కడ మన ఎంపీ గారు నిలబడితే వారి మీద అన్నారు, బాబు సారుల అబ్బాయి నిలబడితే అతను కూడా టికెట్ ఇవ్వద్దన్నారు. ఎందుకు ఇంత వివక్ష మా మీద, ఎందుకు ఇంత ద్వేషం, ఎందుకు పగ పెంచుకుంటున్నారు? రండి, ఇప్పటికైనా రండి, కలిసి పోరాడదాం.
టీం జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకులు గుమ్మడి కుమారస్వామి, ముక్క సుదర్శనం, ఆనంద్, జేవి రాజు, దొంత శ్రీనివాస్, దేవ వెంకటేశం, కత్తిరిమల రమేష్, పసుల రామ్మూర్తి, భాస్కర్, నర్సయ్య, జగన్మోహన్, రవికుమార్, సర్వేయర్ అందుగుల రాజేశం, వెంకటస్వామి, లక్ష్మణ్, మద్దెల శ్రీనివాస్ తదితరులతో పాటు మాల ఉద్యోగుల సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.